అందరికీ దసరా దేవి నవరాత్రులు శుభాకాంక్షలు. ఆ ఆదిశక్తి కనకదుర్గ అమ్మవారిని నవరాత్రులలో సులువుగా పూజించవచ్చు. మనలో చాలామంది కూడా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, లేదా కుటుంబ సమస్యల వల్ల మీకు నవరాత్రులలో నియమనిష్టలతో పూజించడం కుదరకపోవచ్చు. కానీ సులువుగా కలిసం అఖండ దీపం లేకుండా అమ్మవారిని తేలికగా పూజ అనేది చేయవచ్చండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ప్రతి సంవత్సరం నవరాత్రులు అనగా 9 రోజులు విజయదశమి పండుగతో 10 రోజులు పూజను పూర్తి చేస్తూ ఉంటాం. కానీ ఈ 2025 సంవత్సరంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మొదలైనటువంటి దసరా దేవి నవరాత్రులు అక్టోబర్ 2వ తారీఖుతో ముగుస్తున్నాయి. అంటే మొత్తం 11 రోజుల పూజా విధానం అండి. ప్రతి సంవత్సరం కూడా 10 రోజులు మాత్రమే మనం పూజ చేస్తూ ఉంటాం. కానీ ఈ 2025 సంవత్సరంలో 11 రోజుల పాటు నవరాత్రులు జరుపుకోనున్నాము. అందులో విశేషంగా శ్రీ కాత్యాయనీదేవి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారండి. మొత్తం 11 అలంకారాలలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అంటే 11 రోజుల పాటు అమ్మవారిని పూజించే అవకాశం మనందరికీ కూడా లభించింది. ఇంతటి అదృష్టాన్ని ఎవరు వదులుకోవద్దండి. తప్పనిసరిగా నవరాత్రులలో ఉదయం వేళ కుదిరితే ఉదయం వేళ, లేదా సాయంత్రం వేళ పూజిస్తున్నారా సాయంత్రం వేళ తేలికగా అమ్మవారిని పూజించవచ్చండి. ఎలా విషయాన్ని తెలియజేస్తాను. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. సులువుగా అమ్మవారిని ఈ విధంగానే పూజించడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహము లభిస్తుంది. సకల సౌభాగ్యాలను అందించే అమ్మవారిని నవరాత్రుల సమయంలో భక్తి శ్రద్ధలతో పూజిస్తే కనక వర్షం కురిపిస్తుంది. మనలో చాలామంది కలిసం అఖండ దీపం పెట్టి ఎన్నో నియమనిష్టలతో అమ్మవారిని పూజించాలి, కాబట్టి అటువంటి నియమాలు మేము పాటించలేమేమో అని చాలామంది భయపడిపోతూ ఉంటారండి. కానీ సులువుగా కలిసం అఖండ దీపం లేకుండా కూడా అమ్మవారిని ఇలా తేలికగా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజించవచ్చు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరువన్న కనకదుర్గ అమ్మవారికి ఏ విధంగా అయితే ప్రతిరోజు అలంకారాలు చేసి పూజిస్తూ ఉంటారో ఆ ప్రకారంగానే నేను ఇక్కడ పూజా విధానం అంతా కూడా ఎలా చేసుకోవాలి, ఏ రోజు ఏ అలంకారం అని కూడా చెప్తూ ఉంటానండి. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. మనందరం కూడా ఏదైనా పండుగ అనేది ఒకరోజు మాత్రం జరుపుకుంటూ ఉంటాం, అంటే వరలక్ష్మి వ్రతం అని, వినాయక చవితి పండుగ అంటూ. కానీ దసరా పండుగను మాత్రం 11 రోజుల పాటు జరుపుకుంటున్నాం. ఎందుకు అనగా దుర్గాదేవి అమ్మవారు శరన్నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి చెడుపై మంచి సాధించిన విజయానికి గాను ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనందరం కూడా పూజించాలి. అందుకు గాను సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజిస్తే చాలా అంటే చాలా మంచిదండి. దసరా దేవి శరన్నవరాత్రుల పూజల కోసం ముందుగానే ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజిస్తే మంచిదండి. మరి ఈ పీఠం ఎక్కడ ఏర్పరచాలండి అని అంటే ఇంటికి తూర్పు ఈశాన్య మూలగా ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా ముందుగానే ఇల్లంతా శుద్ధి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ప్రదేశాన్ని కూడా చక్కగా నీటితో శుద్ధి చేసి పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు పెట్టి ఒక పీటను పెట్టి పీట పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అలాగే అమ్మవారి పటం అనమాట, నవదుర్గలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి పటమైనా, లేదా శాంతిమూర్తిగా ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి పటం, లేదంటే లలితాదేవి అమ్మవారి పటం, లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి పటమైనా సరే పూజలు పెట్టవచ్చు.
మరి అమ్మవార్లకి బంతిపూల మాలను వేయవచ్చా అంటే శక్తి స్వరూపమైన నవరాత్రులలో అమ్మవారికి అయితే బంతిపూల మాలను అలంకరణ చేయవచ్చండి. అలాగే నవదుర్గలను కూడా ఇలా పెట్టుకొని పూజలు పూజించడానికి సిద్ధం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ 9 రోజుల పాటు అమ్మవారికి నవదుర్గల పూజలు చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో. కాబట్టి ఇలాంటి మీ దగ్గర కూడా అమ్మవార్లు ఉన్నట్లయితే పూజలో పెట్టుకోండి. ఆ రోజు ఆయా అష్టోత్తరం చదువుతూ అమ్మవారి ముందు పూలు పెట్టి అక్షంతలతో అష్టోత్తరం చేయడానికి సులువుగా ఉంటుంది. మీ దగ్గర విగ్రహం ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చండి. ప్రతిరోజు అభిషేకించిన అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే నవరాత్రులు అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటారు కాబట్టి అమ్మవారిని శాంతపరచడం కోసం అభిషేకించవచ్చు. మరి మా దగ్గర విగ్రహం లేదండి అనుకున్నవారు ఇలా మీకు చూపించాను కదండి రూపు, మీకు కాయిన్ రూపంలో మీకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. 20 రూపీసేనండి. చక్కగా కాయిన్ తెచ్చుకొని మీరు కుంకుమ పూజ చేయవచ్చు లేదా అభిషేకించవచ్చు. ఒకవేళ మా దగ్గర ఆ రూపు కూడా దొరకలేదండి అనుకున్నవారు నిమ్మకాయ పెట్టుకోండి. నిమ్మకాయని అమ్మవారిగా భావిస్తూ ఆవాహన చేసి అభిషేకం అనేది చేస్తే చాలా మంచిదండి. పూజలో నిండుగా పసుపు కుంకుమని పెట్టండి. అలాగే ప్రతిరోజు కూడా ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయడానికి సిద్ధం చేసుకోండి. ఈ ఎర్రటి ఒత్తులు దీపారాధన చేస్తే అమ్మవారు చాలా ఇష్టం. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. అందుకుగాను ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయటం, ఎర్రటి పూలతో అమ్మవారిని పూజించటం, అలంకరించడం, అష్టోత్తరం చేయడం లాంటివి చేస్తూ ఉండాలి. అసలు నవరాత్రులలో పూజ ఏ సమయంలో చేయాలి అంటే నవరాత్రి అంటే రాత్రి సమయంలో అమ్మవారిని పూజిస్తే చాలా ఇష్టమండి. రాత్రి అనగా సాయంత్రం 6 గంటల సమయం తర్వాత, అంటే 6 నుంచి 7 గంటల సమయం మధ్యలో దీపారాధన చేసి అమ్మవారి కుంకుమ పూజ చేయడం, లేదా అష్టోత్తరం చదవడం, లేదంటే అమ్మవారిని పాటలతో, భజన పాటలతో అమ్మవారిని పూజించవచ్చు. చాలామంది ఆనవాయితీ ఉన్నవారు కలిసం అఖండ దీపాన్ని పెట్టి ఎన్నో నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. ఒకవేళ కలిసం ఆనవాయితీ లేనివారు అన్ని నియమ నిష్టలు మేము పాటించలేమండి అనుకున్న వారు ఎవరైనా సరే కామాక్షి దీపాన్ని వెలిగించుకోండి. కలిసం అఖండ దీపం లేకుండా పూజ చేస్తున్నాం కాబట్టి అన్ని నియమాలు ఏం పాటించిన అవసరం లేదండి. సులువుగా అమ్మవారిని తేలికగా పూజించవచ్చు. ఇక కామాక్షి దీపాన్ని వెలిగించుకుని నిత్య దీపారాధన చేసాం. ఇప్పుడు వినాయకుని పూజించాలండి. వినాయకుడి కూడా పువ్వులతో అలంకరణ, యజ్ఞోపవీతము, వస్త్రము సమర్పించాలి. పసుపుతో కూడా వినాయకుడిని చేయవచ్చు, లేదా వినాయకుని విగ్రహం ఉన్నా సరే పూజలో పెట్టవచ్చు. షోడశోపచారాలతో వినాయకుడిని పూజించాలి. అలాగే పాలు, పండ్లు లేదా చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి మంగళహారతులు ఇవ్వాలి. ఉదయం వేళ అమ్మవారిని పూజిస్తున్నాం అనుకున్నవారు ఉదయం వేళ పూజించవచ్చండి. ఉదయం వేళ పూజించినప్పటికీ కూడా సాయంత్రం వేళ కూడా అమ్మవారికి దీపారాధన చేయవలసి ఉంటుంది. మేము నిత్య పూజా మందిరంలోనే ఇలా పూజ చేసుకోవచ్చా అంటే నిత్య పూజగా ఉంటుందండి. సపరేట్గా కనుక పూజాపీఠను ఏర్పాటు చేయడం వలన అమ్మవారికి ప్రత్యేకమైన ఆరాధన చేసినట్లుగా ఉంటుంది. కాబట్టి సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజించడానికి అన్నీ సిద్ధం చేసుకోండి. మరి నవరాత్రుల అమ్మవారిని మాకు ప్రతిరోజు పూజించడం కుదరదండి, మాకు పీరియడ్ టైం వల్ల లేదా ఉద్యోగరీత్యా వల్ల, కుటుంబ సమస్యల వల్ల మాకు ఇలా నవరాత్రుల్లో పూజించడం కుదరదు, ఏ ఏ రోజుల్లో అమ్మవారిని పూజించవచ్చు అని అడిగినట్లయితే నవరాత్రి సమయంలో మొదటి 3 రోజులు, మధ్య 3 రోజులు, చివరి 5 రోజులు చేయవచ్చండి. మీరు ఒక్క రోజైనా సరే అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. అమ్మవారిని పూజించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అమ్మవారిని అభిషేకించండి, చాలా అంటే చాలా మంచిది. పంచామృతాలతో కానీ లేదంటే మంగళకరమైన జలంతో కానీ అమ్మవారిని అభిషేకించవచ్చు. ప్రతిరోజు కూడా అభిషేకం చేయవచ్చండి. మరి విగ్రహాన్ని ప్రతిరోజు కూడా కదపవచ్చునా అని అంటే మనం ఇక్కడ కలశం అఖండ దీపం లేకుండా పూజ అవి నవరాత్రుల్లో చేస్తున్నాం కదండి. కాబట్టి అమ్మవారి యొక్క పటం కదపకుండా జాగ్రత్తగా ఉంటూ విగ్రహానికి అభిషేకం అది చేయవచ్చండి. ఇలా ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేకించవచ్చు. ఉదయం వేళ లఘుగా పూజ చేసినప్పటికీ కూడా సాయంత్రం వేళ మనస్ఫూర్తిగా అమ్మవారి ముందు కుంకుమ పూజ చేసుకుంటూ అష్టోత్తరాలతో భజనలతో అమ్మవారిని పూజించవచ్చండి. అమ్మ అని పిలిస్తే చాలండి, అమ్మవారు ఇట్టే కరిగిపోయి మీ ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగింపజేస్తుంది. అందుకుగాను నవరాత్రుల్లో అమ్మవారిని ఈ విధంగా సులువుగా పూజించండి. అందరూ పూజించడానికి ప్రయత్నించండి. అలాగే ఇల్లంతా కూడా ప్రతిరోజు 2 పూట్ల మీకు వీలైతే ఇంట్లో కూడా సాంబ్రాణి వేయటానికి ప్రయత్నించండి. ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అందుకుగాను పూజలో అలాగే ఇల్లంతా కూడా ధూపాన్ని వేయండి. అమ్మవారు మన ఇంట అడుగుపెట్టే సమయాన ఇల్లంతా శుచి శుభ్రతతో ఉండాలండి. మనం కూడా శుచి శుభ్రతతో ఉండాలి. అలాగే ప్రతిరోజు తలంటు స్నానం చేయాలా అంటే మీకు ఆరోగ్యం సహకరిస్తే ప్రతిరోజు కూడా ఉదయం వేళ అమ్మవారిని పూజించే సమయాన తలంటు స్నానం చేసి అమ్మవారిని పూజించండి. లేదండి మాకు తలంటు స్నానం చేస్తే ఇబ్బందిగా ఉంటుంది, మరి ప్రతిరోజు చేయకపోతే ఎలా అంటే మొదటి రోజు చేయండి, తర్వాత ఒక 2 రోజుల తర్వాత అలా చేస్తూ అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. అమ్మకు అన్నీ తెలుసండి, మనం ఏం చెప్పనవసరం లేదు. కాబట్టి మీ ఆరోగ్యం సహకరిస్తే మీరే తలంటు స్నానం ప్రతిరోజు చేస్తారు కదా. పూజ మాత్రం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. ఇలా అమ్మవారిని అభిషేకించిన తర్వాత మంగళహారతులు అవి ఇచ్చి చక్కగా అలంకరించి మీకు దొరికినటువంటి పూలతోటి, ముఖ్యంగా ఎర్రటి పూలతోటి, కలువ పూలతో, తామర పూలతో అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. సువాసన వచ్చే పూలు అంటే అమ్మవారికి మల్లె పూలు, జాజి పూలతోటి అలంకరణ చేయండి. ప్రతి ఒక్కరి జీవితం అంటేనే ఒడిదుడుకులతో కూడి ఉంటుంది, అనగా కష్టాలు సుఖాలు అనమాట. మరి కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా అమ్మవారిని పూజించండి. మీ మనసులో ఉన్న సంకల్పాన్ని అమ్మవారి ముందు ఉంచి పూజించవచ్చు. ప్రతిరోజు కూడా 2 పూట్ల మీ గోత్రనామాలు చెప్పుకోండి. అలాగే మనస్ఫూర్తిగా నియమనిష్టలతోటి మగవారు, ఆడవారు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా అమ్మను ఆరాధించండి. అమ్మవారికి అనుగ్రహం కలిగి మీ ఇంట ఉన్నటువంటి కష్టం ఇట్టే తీరిపోతుంది. అమ్మవారు అలంకార ప్రియురాలండి. కాబట్టి ఉన్నంతలోనే మీకు ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతో అలంకరించి పూజించడానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారిని ప్రతిరోజు కూడా ఆయా అలంకారం రోజున అష్టోత్తరం చదివేటప్పుడు మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి అష్టోత్తరం చేయడానికి ప్రయత్నించండి. అంటే ముఖ్యంగా పసుపు కొమ్ములు, కుంకుమ పూజతోటి అమ్మవారిని పూజించవచ్చు. ఇంకా మీ దగ్గర కనుక తామర గింజలు, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, అలాగే గురువింద గింజలు, శ్రీఫలం, లేదంటే గుండు వక్కలు అంటే పచ్చి వక్కలు అంటారు కదండి, ఆ గుండు వక్కలతో కూడా అమ్మవారికి అష్టోత్తరాన్ని చేయవచ్చు. ఇవి ఏమీ లేకపోయినా సరే 1 రూపీ కాయిన్స్ ఉంటాయండి, 108 ఉంటాయి కదా. అష్టోత్తరం చదివేటప్పుడు అమ్మవారి ముందు ఉంచి అష్టోత్తరం అనేది చదవవచ్చు.
2025 సంవత్సరంలో నవరాత్రులలో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో అమ్మవారు మన దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారిని చిన్న పాప రూపంలో పూజించాలి. అంటే ఈ రోజున కుమారి పూజ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున శ్రీ బాలా త్రిపురదేవి అష్టోత్తరం చదవాలండి. ఇక రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అలంకార రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. శ్రీ గాయత్రీదేవి అష్టోత్తరం అయితే చదవాలి. అలాగే మూడో రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం. ఈ రోజున అన్నపూర్ణ అష్టకం చదవాలి. నాలుగో రోజు శ్రీ కాత్యాయని దేవి. ఐదో రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకార రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున మహాలక్ష్మి అష్టోత్తరము. ఆరో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరిదేవి అలంకారం. ఈ రోజు లలిత అష్టోత్తరము, లలిత సహస్రనామాలు చదవాలి. అలాగే ఇక ఏడో రోజు శ్రీ మహాచండీదేవి అలంకారం దర్శనమిస్తారు. ఈ రోజున శ్రీ మహాచండీ అష్టకము చదవాలి. అలాగే ఇక ఎనిమిదో రోజు శ్రీ సరస్వతీదేవి అలంకార రూపంలో అమ్మవారు మన దర్శనమిస్తారు. ఈ రోజు మూలా నక్షత్రం. అందరూ కూడా శ్రీ సరస్వతీదేవి అష్టోత్తరము చదవాలి. నవరాత్రులలో ఇక తొమ్మిదో రోజు శ్రీ దుర్గాదేవి అలంకార రూపంలో అమ్మవారి మన దర్శనమిస్తారు. ఈ రోజున దుర్గాదేవి అష్టోత్తరం చదవాలి. ఇక 10వ రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకార రూపంలో దర్శనమిస్తారు. అలాగే అష్టోత్తరం చదవాలి. నవరాత్రులలో ఇక 11వ రోజు, ఈ రోజు విజయదశమి దసరా పండుగ జరుపుకుంటాము. రాజరాజేశ్వరి దేవి అలంకార రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున రాజరాజేశ్వరి దేవి అమ్మవారి యొక్క అష్టోత్తరం అయితే చదవలసి ఉంటుంది. అడగనదే అమ్మైనా అన్నం పెట్టదు కదండి. కాబట్టి మీ మనసులో ఉన్న సంకల్పం, మనసులో ఉన్న బాధ, కష్టాన్ని అంతటిని కూడా ఒక పేపర్ మీద అమ్మవారికి ఈ విధంగా తెలియచేయండి. పేపర్ మీద ఓం శ్రీమాత్రే నమః అని చెప్పి మీ మనసులో ఉన్న కష్టాన్ని అంతటిని కూడా పేపర్ మీద పెట్టండి. అలాగే చుట్టూ కూడా పసుపు కుంకుమతో అలంకరించండి. శ్రీమని రాసి అమ్మవారి ముందు పెట్టండి. అమ్మవారి ముందు చెప్పేటప్పుడు నిర్మలమైన భక్తితో ధర్మబద్ధమైన కోరికను అమ్మవారి ముందు చెప్పుకుంటూ ఈ విధంగా ఒక పేపర్ రూపంలో అమ్మవారి ముందు ముడుపులాగా అమ్మవారి ముందు పెట్టుకోండి. అలాగే అమ్మవారి పూజా విధానంలో ముడుపును కూడా కట్టవచ్చండి. ఆ ముడుపు ఎలా కట్టాలి, తర్వాత ఆ ముడుపుని ఏం చేయాలనే విషయాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మరి అమ్మవారిని పూజించే సమయాన మరి కొబ్బరికాయ ప్రతిరోజు కొట్టాలా అంటే మొదటి రోజు కొట్టండి. మీ శక్తి కొలది ప్రతిరోజు కూడా కొబ్బరికాయ కొడితే మంచిదేనండి. ఎందుకంటే పూర్ణ ఫలం ప్రతిరోజు కూడా ఒక్కొక్క అలంకారంలో అమ్మవారి మన దర్శనం ఇస్తూ ఉంటారు. ఆయా అలంకారం రోజున అమ్మవారికి నమస్కరించుకుంటూ అమ్మవారికి దీపధూప నైవేద్యాలు సమర్పిస్తూ కొబ్బరికాయ కొడితే మంచిదండి. అలాగే మీ శక్తి కొలది ప్రతిరోజు అమ్మవారి అలంకార రూపంలో మనం పూజిస్తూ ఉంటాం కదా, ఆ అమ్మవారికి తాంబూలం అనేది ఇస్తే మంచిదండి. 2 తమలపాకులు, అరటిపళ్ళు, వక్క, అలాగే గాజులు, పసుపు, కుంకుమ దక్షిణ సహితంగా అమ్మవారికి పెట్టవచ్చు. మీ శక్తి కొలది జాకెట్ మొక్క లేదంటే చీరైనా సరే మీరు ప్రతిరోజు కూడా పెట్టవచ్చండి. మరి పూజానంతరం ఆ తాంబూలం ఏం చేయాలంటే ఎవరైనా పెద్ద ముత్తైదువికి అంటే కొంచెం వయసులో పెద్దవారికి ఈ తాంబూలం ఇస్తే మంచిదండి. వారి చేత అక్షంతలు కూడా వేయించుకోండి. ఎందుకంటే అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారికి ఇచ్చినటువంటి తాంబూలం పెద్దవాళ్ళకి ఇవ్వవచ్చు, లేదంటే ఎవరైనా ముత్తైదువికి ఇవ్వండి, లేదా మీరే ఉంచుకోవచ్చు. ప్రతిరోజు అలంకార రూపంలో అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలు పెట్టవలసి ఉంటుంది. ఒకవేళ మేము అలా చేయలేమండి అనుకున్నవారు చలిమిడి, వడపప్పు, పానకం, పండ్లు, పాలు ఇలా అమ్మవారికి నివేదన చేయవచ్చండి.
ప్రతిరోజు పూజానంతరం ఉదయం వేళైనా సాయంత్రం వేళైనా సరే అమ్మవారికి ఎరుపు ఒత్తులతో హారతి ఇవ్వవచ్చండి. అలాగే లేదంటే ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరంతో అమ్మవారికి మంగళహారతులు ఇవ్వాలి. అలాగే ధూపాన్ని వెయ్యాలి. నవరాత్రి సమయంలో అమ్మవారిని మన ఇంటికి పిలిచి ఈ నవరాత్రులు అమ్మవారిని పూజిస్తున్నాం కాబట్టి మన ఇంటికి వచ్చినటువంటి అమ్మవారిని శ్రద్ధగా అమ్మవారిని పూజించాలండి. అలాగే భక్తితో ఆరాధించాలి. అలాగే ఇంట్లో అమ్మవారు ఉన్నప్పుడు మనం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇంటిని పూజాగది శుద్ధిగా శుభ్రతగా ఉంచుకోవాలి. ఇంటి చుట్టూ పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మనం కూడా ఇంట్లో గొడవలు పడకూడదండి. భార్యాభర్తలు గొడవలు పడకూడదు. పిల్లల్ని తిట్టరాదు, కొట్టరాదు, ఎవరిని దూషించకూడదు, ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు, మాసిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. కలిసం అఖండ దీపం లేకుండా పూజిస్తున్నప్పటికీ కూడా ఇంట్లో గోళ్ళను కత్తిరించకూడదు. అలాగే జుత్తును కత్తిరించకూడదు. నేల మీద నిద్రిస్తే మంచిదండి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు, వండకూడదు కూడానండి. అలాగే మరి కుటుంబ సభ్యుల కోసం వండవలసి వస్తే కుటుంబానికి మనం ముందు ప్రాముఖ్యత ఇస్తుంటాం కాబట్టి వారి కోసం వండవచ్చండి. మళ్ళీ ఒకసారి ఇల్లంతా మాపెట్టుకుని అమ్మవారిని పూజించండి. ఇలా అమ్మవారిని పూజించే సమయాన ఊరు వెళ్ళవలసి వస్తే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరినైనా ఉంచి ఉదయం వేళ సాయంత్రం పూజ చేయమని చెప్పండి. ఒకవేళ మీరు ఉదయం వెళ్ళి సాయంత్రం వేళ వస్తామండి, మరి అలా వెళ్ళవచ్చా అంటే వెళ్ళవచ్చండి. ఇంకా పూజలో వేపాకులు పెడితే మంచిదండి. అమ్మవారు ఉగ్ర రూపంతో నవరాత్రులు ఉంటారు కాబట్టి అమ్మవారిని చల్లబరచడం కోసం వేపాకులు ప్రతిరోజు కూడా మారుస్తూ ఉండాలి. ఒకవేళ మీకు దొరకనట్లయితే అవే వేపాకులు 2-3 రోజులు ఉంచి తర్వాత మార్చవచ్చండి. ఇలా జాబుకు వెళ్ళే వాళ్ళైనా, కుటుంబ సమస్యల వల్ల మేము పూజ చేయలేకపోతున్నాం అనుకున్నా, ఎక్కువ నియమనిష్టలతో మేము పూజించలేము, చిన్నపిల్లలు ఉన్నారండి అనుకున్న వారు ఎవరైనా సరే ఈ విధంగా తేలికగా అమ్మవారిని కలశం అఖండ దీపం లేకుండా నిత్య పూజగా చేస్తూ అమ్మవారిని ఆరాధించవచ్చండి. అమ్మను ఎలా పూజించామనే కన్నా భక్తి శ్రద్ధలతో పూజించిన ప్రతి భక్తుల యొక్క కోరికలు అమ్మవారు తప్పకుండా తీరుస్తారండి. అడగనిదా అమ్మైనా అన్నం పెట్టదండి. కాబట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీ సంకల్పం అమ్మవారి ముందు ఉంచారు కదా, తప్పకుండా మీరు కోరిన ధర్మబద్ధమైన కోరిక త్వరగా నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈ 11 రోజులు కూడా అమ్మవారిని పూజించిన తర్వాత పూజాపీఠం ఎప్పుడు కదపాలి అంటే మనకి ఈ 2025 సంవత్సరంలో అక్టోబర్ 2వ తారీఖు గురువారం వచ్చిందండి. ఎప్పుడు కూడా పూజ పూర్తయిన తర్వాతే పూజాపీఠాన్ని కదపాలి. కాబట్టి నవరాత్రులు అనగా ఈసారి 10 రోజులండి. 11వ రోజు పండుగ వచ్చింది. నవరాత్రుల పూజ పూర్తయిన తర్వాత విజయదశమి పండుగ వేళ ఉదయం వేళ సాయంత్రం వేళ పూజించిన తర్వాత గురువారం కాబట్టి మీ శుక్రవారం కూడా పూజిస్తాము అనుకుంటే శుక్రవారం కూడా చేసుకోవచ్చండి. అప్పుడు 12 రోజులు అవుతాయి. శనివారంతో 13వ రోజు అవుతుందండి. కాబట్టి అమ్మవారిని పూర్తిగా 12 రోజులు పూజ చేసుకున్న తర్వాత 13వ రోజు శనివారం ఉదయం వేళ అక్టోబర్ 4వ తారీఖు నాడు దీపం ఉండగానే అమ్మవారి పూజాపీఠను కదపవచ్చండి. మరి పూజా వస్తువులు ఏం చేయాలి అంటే ఆకులు, పువ్వులు ఇవన్నీ కూడా మీరు పారే నదిలో, బావిలో, పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు.
నవరాత్రుల పూజా సమయంలో అమ్మవారి కుంకుమ పూజ చేస్తాం కదండి. ఆ కుంకుమను మీరు ఒక బాక్స్ స్టోర్ చేసుకుని ప్రతిరోజు కూడా నుదుటిని ధారణ చేయవచ్చు, లేదా ముత్తైదులకు కుంకుమను పంచవచ్చండి, చాలా మంచిది. అలాగే పూజలో గాజులు పెట్టినట్లయితే ఆ గాజులు కూడా ముత్తైదువులకు ఇవ్వండి. అలాగే నవరాత్రుల పూజ పూర్తయిన తర్వాత లేదా పండుగ వేళ ముగ్గురు ముత్తైదులు ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చి వారి చేత అక్షింతలు వేయించుకోండి. మనం వచ్చిన ముత్తైదులు అమ్మవారిగా భావించి పూజిస్తాం కాబట్టి వారి చేత అక్షింతలు వేయించుకోవడం వలన మీ మనసులో సంకల్పం త్వరగా నెరవేరుతుంది. ఇదంతా కూడా మీ శక్తి కొలది చేయవచ్చండి. ఇంకా మీకు పూజలు ఎటువంటి సందేహాలున్నా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక పూజా విధానం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. నమస్కారం.